ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదో ఏమీ తెలియని ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థుల్లాగా, ఎల్కేజీ స్టూడెంట్స్ లాగా ఏవో కొత్త కొత్త నినాదాలు లేకపోతే కొత్త కొత్త భాష్యాలు చెప్తున్నారు. వీళ్ళు అధికారంలో ఉన్న నాళ్ళు ఏ అరెస్టు చేయాలన్నా, ఎవరిని దుర్మార్గంగా జైల్లో కుక్కాలన్నా సరే వీళ్ళు ఏం చేశారో వీళ్ళకి తెలీదా? ఈవేళ మంత్రుల్ని అరెస్ట్ చేస్తున్నప్పుడు, అవినీతిలో కూరుకుపోయిన మంత్రుల్ని అరెస్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళు తెల్లవారుజామున అరెస్ట్ చేయడం ఏంటి, అర్ధరాత్రి అరెస్ట్ చేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. వీళ్ళకి తెలియదా? ఇలా అరెస్టులు కూడా ఎప్పుడెప్పుడు చేసేవారో నేను చెప్తాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో అనేక పర్యాయాలు అరెస్ట్ అయిన వాడిని, అనేక పర్యాయాలు నాకు సంబంధం లేని విషయాల్లో కూడా స్టేషన్లకు లేకపోతే జైల్లో కూడా నెట్టడం జరిగింది. ఉదాహరణకు ఒకే ఒక విషయాన్ని చెప్తాను. నేను కార్పొరేటర్గా ఉన్నప్పుడు ప్రత్యేక హోదా కోసం ఉద్యమం చేస్తే ఆ ఉద్యమంలో మరి నాతో పాటు ఆనాడు ఈ వేళటి మరి శాసనసభ్యులు జక్కంపూడి రాజా గారిని, సోదరుడు జక్కంపూడి గణేష్ని, నాతో పాటు ఇరవై ఆరు మందిని అరెస్ట్ చేసినప్పుడు నేను తెల్లవారుజామున కోడి కొక్కురో అని కూత కూడా కుయ్యక ముందే నా ఇంటి చుట్టూరు ఐదు రక్షకులు వేసుకొచ్చి మరి పోలీసు సైరన్లతో మరి ఒక డిఎస్పి నేతృత్వంలో మరి ముగ్గురు సిఐలు, నలుగురు ఎస్ఐలు, యాభై మంది కానిస్టేబుల్స్, ఒక ఏజీఎస్పి పార్టీ పట్టుకొని నన్ను తెల్లవారుజామునే తీసుకెళ్ళి మరి జైల్లో నెట్టలేదా? అంతేకాదు, ఎన్టీఆర్ విగ్రహం పుష్కర ఘాట్లో పెడుతున్నప్పుడు దాన్ని వ్యతిరేకించి నేను హైకోర్టులో వేశానని ఆ విగ్రహం పెట్టే రాత్రి నన్ను తొమ్మిది గంటలకు మాట్లాడే పని ఉందని తీసుకెళ్ళి వన్ టౌన్ స్టేషన్లో పడుకోబెట్టి మరి నన్ను అక్కడ స్టేషన్లో ఉండగా అర్ధరాత్రి దొంగ చాటున పెట్టి నన్ను తెల్లవారుజామున ఏడు గంటలకి ఇంటికి పంపిన సంఘటనలు మీ ప్రభుత్వానికి మీ నాయకులకి తెలీదా? అంతేకాదు, ముద్రగడ పద్మనాభం గారు ఎక్కడో ఆయన స్వగ్రామంలో ఏదైనా ఉద్యమం చేసినా, ఏదైనా ప్రెస్ మీట్ పెట్టినా నా ఇంటి చుట్టూరు పోలీసుని పెట్టి మరి నన్ను ఇంటిలో నుంచే బయటికి రాకుండా అనేక అక్రమమైన అరెస్టులు చేసినప్పుడు ఈ రాజ్యాంగం తెలీదా? ఈ ప్రభుత్వానికి ఇవి దుర్మార్గపు చర్యలని తెలీదా? అంతేకాకుండా వీళ్ళు ఎంత నీచాతి నీచమైన స్థాయిలో ఉండేవారంటే, నేను జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డే సందర్భంగా నాలుగు వేల మీటర్లు అంటే నాలుగు కిలోమీటర్ల జెండాను మరి ఏక జెండా పతాకావిష్కరణ చేద్దామని పెట్టుకుంటే ఆ రోజు ఇరవై ఐదో తారీఖునే మరి ఉద్యమాలు జరుగుతున్నాయి. మరి రాష్ట్రంలో అంతా కూడా మరి రకరకాల పవన్ కళ్యాణ్ గారి ఉద్యమం ఉంది, లేకపోతే ముద్రగడ గారి ఉద్యమం ఉంది, నువ్వు ఇటువంటి చేయడానికి వీల్లేదని ఒక జాతీయ జెండాని కూడా ఎగరవేయకుండా ఇరవై ఐదో తారీఖు ఉదయాన్నే తీసుకెళ్ళి ఇరవై ఆరు తెల్లవారుజామున ఎస్పీ ఆఫీస్లో బంధించి వదిలిన సంఘటనలు మర్చిపోయారు. వీళ్ళ జాతీయ పతాకాలు చేసే మనుషుల్ని కూడా వదలని వీళ్ళు అక్రమాలు అవినీతులు చేసిన వారిని అరెస్టు చేస్తే ఈవేళ మరి గొగ్గోలు పెట్టడం మీకే చెల్లింది. ఇదంతా కూడా రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. మరి యావత్తు మేధావులు, యావత్తు విద్యార్థులు, అన్ని రాజకీయ పార్టీలు చాలా నిశితంగా పరిశీలిస్తున్నాయి. మీరు మాట్లాడేటప్పుడు మాత్రం రాజ్యాంగానికి కట్టుబడండి, అంతేగాని అందులోకి కులాలు, మతాలు, రంగుల్ని తేవద్దని ఈ తెలుగుదేశం ప్రభుత్వం నాయకులకి అలాగే అధినాయకత్వం వస్తున్న చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలియజేస్తున్నాం. మీరు మాత్రం ఏం చేశారండి చంద్రబాబు నాయుడు గారు? మరి ఓటుకు నోటు కేసులో ఏం చేశారు? లేకపోతే ఈవేళ కరోనా వస్తే పక్క రాష్ట్రంలో దాక్కొని ఈ రాష్ట్రానికి రాలేదు, కానీ మళ్ళీ అక్కడ కూర్చొని ఏవేవో చెప్పే మీరా మాట్లాడేది ఈవేళ చెప్తున్నాం. ఇది జగన్ గారి పాలన అత్యంత మరి సుదీర్ఘమైన పాలన అందివ్వబోతున్నారన్న అక్కసుతో మాత్రమే, అంతేకాకుండా నిష్పక్షపాతంగా కానీ అవినీతి లేని పాలన అందిస్తున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని తట్టుకోలేక ఏదో చేయాలి, కులాల్లో చిచ్చులు పెట్టాలి, మతాల్లో చిచ్చులు పెట్టాలని మాట్లాడే మాటలు తగ్గించుకొని రాజ్యాంగానికి, చట్టానికి కట్టుబడి మాత్రమే మాట్లాడాలని మీ తెలుగుదేశం నాయకులను కోరుకుంటున్నాను.